Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. J D and K D home minister Tayaru flash బ్యాక్ని బసిరెడ్డి ద్వారా తెలుసుకుంటారు కదా. ఇరవై ఏళ్ల క్రితం హోమ్ మినిస్టర్ తాయారు ఒక ఇంట్లో పని మనిషిగా పనిచేసేది. పనిచేసిన ఓనర్లనే చంపేసి వాళ్ళ ఆస్తి దక్కించుకుంది. తర్వాత ఒక కార్పొరేటర్ని ప్రేమించి వాడికి సంబంధించిన ఇల్లీగల్ పనులన్నీ సీక్రెట్గా మీనంతో కలిసి జరిపించింది అని చెప్పి అపోజిషన్ పార్టీ బసిరెడ్డి జేడీకేడీకి డీటెయిల్డ్గా చెప్తారు. సార్, వాళ్ళు ఎక్కడ పనిచేశారో ఏమైనా చెప్పగలరా, చిన్న క్లూ అయినా ఉందా అని చెప్తే, లేదు, ఎక్కడ పనిచేశారో తెలీదు, ఆ తాయారు చాలా తెలివైనది కాబట్టి నాకు ఇక్కడ వరకే తెలుసు అని చెప్పి ఇంకా బసిరెడ్డి చెప్తారు. కేడి, మనకి ఈ చిన్న క్లూ చాలు, ఖచ్చితంగా తాయారు గతంలో ఎస్ఐ కావ్యకి చాలా ద్రోహం చేసింది. ఆ తాయారు గతాన్ని ఇంకా ఇంకా తవ్వుకుంటూ వెళ్ళాలి. అప్పుడే అప్పుడే మనం ఆ తాయారుని పదవి నుండి తొలగించవచ్చు, తన నిజస్వరూపాన్ని, తన అవినీతిని అందరి ముందు బయట పెట్టచ్చు అని గట్టిగా ఫిక్స్ అయ్యి అక్కడి నుండి వెళ్ళిపోతారు జేడి అండ్ కేడి. జేడి, నేను ఒక ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాను. మన సిటీకి కొంచెం దూరంలో అచ్యుతాపురం అనే ఒక పెద్ద రాజసంస్థానం ఉండేదంట. అక్కడే ఈ హోమ్ మినిస్టర్ తాయారు పని చేసేది అని ఎవరో చెప్తున్నారు. మరి అది నిజమో కాదో తెలీదు. రేపు మనం వెళ్ళి ఖచ్చితంగా తెలుసుకోవాలి అని అంటాడు కేడి. ఓకే కేడి, రేపే బయలుదేరదాం అని చెప్పి జేడీ కేడి జగదాత్రి కేదార్గా మారి ఇంటికి రీచ్ అవుతారు. ఇంటికి వచ్చిన వెంటనే మేఘన వాళ్ళ అమ్మమ్మ అక్కడుంటారు. ఒక్కసారిగా కేదార్ అబ్బా మళ్ళీ తలనొప్పి స్టార్ట్ అయింది అని చెప్పి విసుక్కుంటూ ఉంటాడు. హే కేదార్, వచ్చేసావా? నీ గురించే వెయిట్ చేస్తున్నాను. ఎలాగో మన పెళ్ళి కొన్ని డేస్లో జరిగిపోతుంది కదా, కాబట్టి ప్రీ వెడ్డింగ్ షూట్కి డ్యాన్స్ ట్రయల్ వేద్దామని ఇక్కడికి తీసుకొచ్చేసాను, రా డ్యాన్స్ వేద్దాం అని చెప్పి ఇంకా అలా మేఘన అండ్ కేదార్ డ్యాన్స్ వేస్తూ ఉంటారు. పాపం అదంతా చూస్తూ జగదాత్రి డల్గా కూర్చొని ఉంటే నిషిక జగదాత్రితో, నువ్వు ఇలా కూర్చొని ఏడవడం కంటే ఏమీ చెయ్యలేవే అని వెక్కిరిస్తూ ఉంటుంది నిషిక జగదాత్రిని. జగదాత్రికి చాలా కోపం వస్తుంది. ఇంకా వెంటనే ఒళ్ళు మండిపోయి కేదార్ అండ్ మేఘనా దగ్గరికి వెళ్ళి, ఏయ్ ఆపండి ఆపండి, ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు చూడు, ఇద్దరికీ ఒకరిపై ఒకరికి ప్రేమ ఉంటేనే దాన్ని ప్రేమ అంటారు. ఒకరికి ఇష్టం లేకపోయినా వాళ్ళని ఇబ్బంది పెడుతుంటే దాన్ని పైశాచికత్వం అంటారు అని అంటుంది జగదాత్రి. ఏంటి నాది పైశాచికత్వమా? నేను ఎప్పటి నుండో కేదార్ని ప్రేమిస్తున్నాను. ఆ విషయం కేదార్కి ఎన్నోసార్లు చెప్పాను. అయినా మొన్నే కదా కేదార్ నాతో పెళ్ళికి కూడా ఒప్పుకున్నాడు, ఇంకేం నీ ప్రాబ్లం? అయినా కేదార్ ఒప్పుకోకపోతే నేను విషం తాగేస్తా అని చెప్పి ఒక హనీ బాటిల్ హనీ బాటిల్ని తెచ్చుకుంటుందన్నమాట తనైతే. మేఘన, ఏంటి విషం తాగుతావా? తాగు, నేను చూస్తాను, తాగు అని అంటుంది జగదాత్రి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మేఘన. నేను బెదిరించడానికి చెప్పట్లేదు, నిజంగా తాగుతాను అని అంటుంది. తాగడం ఏంటి అని చెప్పి ఇంక వెంటనే ఆ బాటిల్ని నోట్లో కుక్కుతుందనమాట జగదాత్రి. ఒక్కసారిగా ఆ బాటిల్లోది మొత్తం తాగేసిన తర్వాత గొంతంతా నొప్పొస్తూ ఉంటుంది మేఘనకి. అయ్యో అయ్యో అయ్యో, బంగారం నన్ను మనవరాల్ని చంపేస్తున్నావు కదా జగదాత్రి, ఏమైంది నీకు? అమ్మ మేఘన హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి తీసుకువెళ్ళాలి అని చెప్పి అరుస్తూ ఉంటారనమాట పాపం మేఘన వాళ్ళ అమ్మమ్మ. ఇంకా వెంటనే అక్కడికి బూచి వచ్చి ఆ బాటిల్ తీసుకొని, హలో మామగారు, ఇది పాయిజన్ అనుకుంటున్నారేమో, డాబర్ హనీ, మీరు కూడా టేస్ట్ చేయండి అని చెప్పి ఇస్తారు. మేఘన గుట్టు బయటపడిపోతుంది. చూడు మేఘన, ఎన్నాళ్ళని బెదిరించి కేదార్ని పెళ్లి చేసుకోవాలనుకుంటావు? మనస్ఫూర్తిగా కేదార్ని అడుగు, నువ్వంటే ఇష్టమో కాదో చెప్తాడు. అయినా కేదార్కి నువ్వు ఇష్టం లేదనుకో, నీకు మంచి పెళ్లి సంబంధాన్ని నేను చూస్తాను, రెడీగా ఉన్నాడు. బూచి అన్నయ్య, నీకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు కదా, ఆ ఫ్రెండ్ని సెట్ చేద్దాం అని అంటుంది జగదాత్రి. చిచ్చి, నేనెవ్వరిని పెళ్లి చేసుకోను అని అంటుంది. ఏంటి చిచ్చియా? నువ్వు మాత్రం ఎవరిని పడితే వాళ్ళని పెళ్లి చేసుకోవు, కానీ మా జగదాత్రికి మాత్రం రోజుకొక ముష్టి సంబంధాన్ని తీసుకొస్తావా? చూడు మేఘనా, నువ్వు చాలా సెల్ఫిష్వి, నీ స్వార్థం కోసం ఏదైనా చేస్తావు కాబట్టే నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకోవటం లేదు. దయచేసి ఇంకొకసారి నా జీవితంలోకి రావద్దు. నువ్వు చావడానికి ప్రయత్నిస్తావో ప్రయత్నించవో నాకు తెలీదు. నా మనసుని చంపుకొని నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకోవటం లేదు, నన్ను వదిలేయ్ అని చెప్పి కేదార్ గట్టిగా దండం పెడతాడు. ఇంకా మేఘన వాళ్ళ అమ్మమ్మకే అసహ్యం వేసేస్తుంది. ఏయ్, నీకేం తక్కువే, నువ్వు ఐజీ కూతురివి, నీకు క్యూ కడతారు, ఇంకా వీడినే పట్టుకొని వేలాడతావు. నువ్వు ఒప్పుకున్నాయి సార్, నేను ఒప్పుకోను. కేదార్కి నీకు పెళ్లి జరగకూడదు, వాడంతలా అసహించుకుంటుంటే ఇంకా సిగ్గులేదు రా అని చెప్పి మేఘన వాళ్ళ అమ్మమ్మ మేఘన అక్కడి నుండి తీసుకెళ్ళిపోతుంది. జగదాత్రి కేదార్ హమ్మయ్య అని రిలాక్స్ అయిపోతారు. కేదార్ ఇంకా మేఘన ప్రాబ్లం సాల్వ్ అయిపోయినట్టే అని హ్యాపీగా ఫీల్ అవుతూ అక్కడి నుండి వెళ్ళిపోతారు జగదాత్రి అండ్ కేదార్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది.
కౌశికి వాళ్ళ ఫ్యామిలీ హోమ్ మినిస్టర్ ప్రమాణ స్వీకారానికి బయలుదేరతారు. So home minister and family invite చేస్తూ ఉంటారు అందరినీ. ఇంకా అలా హోమ్ మినిస్టర్ ప్రమాణ స్వీకారం చేస్తూ ఉంటే జగదాత్రి కేదార్ జేడీ కేడీలుగా వేషం మార్చుకొని అలా ఇంకా చూస్తూ ఉంటారు. జేడీ, అసలు నేను చూడలేకపోతున్నాను, ఈ క్రిమినల్ ఇంతలా హోమ్ మినిస్టర్ అయిందంటే ఖచ్చితంగా తన గురించి త్వరలోనే బయట పెట్టాలి అని అంటాడు కేడీ. ఖచ్చితంగా కేడీ, బయట పెట్టి తీరుదాం, నువ్వేమీ కంగారు పడాల్సిన అవసరం లేదు అని చెప్పి ఇంకలా గట్టిగా చెప్తుందనమాట జేడీ. ఇంక ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత హోమ్ మినిస్టర్ తాయారు కావాలనే వైజయంతి దగ్గరికి వచ్చి, ఆ వైజయంతి గారు, మీ గురించి నేను హై కమిటీతో మాట్లాడాను, సో ఒక రెండు మూడు రోజుల్లో మీ పేరుపై నామినేషన్ వేసేస్తే పని అయిపోతుంది, అప్పుడు మిమ్మల్ని ఏకగ్రీవంగా అందరూ ఎన్నుకుంటారు అని చెప్పి మినిస్టర్ తాయారు అంటుంది. పిలిచి మరీ అవకాశం ఇస్తుండారు, మీ రుణం ఎలా తీర్చుకోవాలో అర్థం కావట్లేదు అని చెప్పి వైజయంతి మాత్రం తెగ సంబరపడిపోతూ ఉంటుంది. యువరాజ్ నిష్కా హ్యాపీగా ఉంటారు. <laughs> మీకు ఎమ్మెల్యే అనే ఒక ఎర వేస్తున్నా, ఆ ఎరకి చిక్కి హ్యాపీగా గడిపేయచ్చు అనుకుంటున్నావేమో, కానీ అది కుదరదుగా. ఎందుకంటే నేను ఏం చేస్తానో చూడు, నీ వజ్రపాటి ఇంటి పరువుని పూర్తిగా తీసి పక్కన పెట్టేలా చేస్తా అని చెప్పి హోమ్ మినిస్టర్ తాయారు మనసులో అనుకుంటుంది. ఇది ఇలా ఉండగా జేడి అండ్ కేడి ఇద్దరూ ఎక్కడైతే ఇరవై ఏళ్ల క్రితం హోమ్ మినిస్టర్ తాయారు పని మనిషిగా పనిచేసిందో అచ్యుతాపురానికి బయలుదేరతారు. అచ్యుతాపురం మొత్తం గమనిస్తూ ఉంటారు జేడి అండ్ కేడి. జేడి, నాకెందుకో మనం పోలీస్ ఆఫీసర్స్గా వెళ్తే ఇక్కడ తన మనుషులు ఉండొచ్చేమో, అందుకే వీళ్ళు ఇన్ఫర్మేషన్ చెప్తారా లేదా అని డౌట్గా ఉంది అని అంటారు. అవును కేడి, నేను కూడా అదే అనుకుంటున్నాను, కాబట్టి మనం జగదాత్రి కేదార్గానే వెళ్దామని చెప్పి డ్రెస్ చేంజ్ చేసేసుకొని జగదాత్రి కేదార్గా వెళ్తారు. ఇంకా ఊరిలోకి ఎంటర్ అవ్వగానే, ఆ బాబాయ్, ఇక్కడ ఒకప్పుడు ఒక పెద్ద ఫ్యామిలీ ఉండేదంట కదా, రాజు వాళ్ళ కుటుంబాలు, అవి ఎక్కడా అని అడుగుతారు. ఏంటి రాజావారి కుటుంబమా? ఎప్పటి విషయాలమ్మా నువ్వు చెప్తున్నావు? అవన్నీ ఇరవై ఏళ్ళ క్రితం. పాపం ఏం జరిగిందో, వాళ్ళ ఫ్యామిలీ అంతా చనిపోయారు, ఘోరాది ఘోరంగా చనిపోయారు. అందుకే ఆ ఇల్లు అప్పటి నుండి మూతపడే ఉంది. లిటిగేషన్, ఆస్తి తగాదాల్లో కనీసం ఎవ్వరూ ఆ ఇంటి వైపు కూడా కన్నెత్తి చూడట్లేదు. ఆ రాజమహలు తెరిచి ఇరవై ఏళ్ళైపోయింది అని ఒక పెద్ద మనిషి చెప్తాడనమాట జగదాత్రి కేదార్కి. ఓ అవునా, మీకు తాయారు తెలుసా తాయారా ఎవరు అని అడుగుతారు ఆయన. అదే ఆ రాజా సంస్థానంలో పనిచేసేది కదా అని అంటారు. తాయారు కాదమ్మా, మంగమ్మ. మాకెందుకు తెలీదు, ఆవిడ పేరు మంగమ్మ కదా అని చెప్పి అంటారు. ఓ ఓకే బాబాయ్, thank you అని చెప్పి ఇంకా రాజ్మహల్కి అయితే వెళ్తారు జగదాత్రి అండ్ కేదార్. తన పేరు మంగ తాయారు కదా కేదార్, అందుకే ఇప్పుడు తాయారు అని పిలుస్తుంటే ఒకప్పుడు పని మనిషి మంగమ్మగా వీళ్ళింట్లో చేరి వెన్నుపోటు పొడిచింది. ఖచ్చితంగా ఈ రాజ్మహల్లోకి వెళ్తే జగదాత్రి కేదార్ ఆ రాజమహల్లోకి ఎంటర్ అవుతారు. బాగా పాడుబడిపోయిన బూజుపట్టి ఉన్న ఆ రాజ్మహల్ని చూస్తూ ఉంటారు జగదాత్రి అండ్ కేదార్. ఇది ఇలా ఉండగా కౌశికి తన బాబుని ఆడిస్తూ ఉంటుంది. అప్పుడే సుధాకర్ కౌశికి దగ్గరికి వచ్చి, అమ్మ కౌశికి, నీతో కొంచెం మాట్లాడాలమ్మా, నాకెందుకో వైజయంతి ఎమ్మెల్యేగా పోటీ చేయడం నచ్చటం లేదమ్మా అని అంటారు సుధాకర్. బాబాయ్, నాకు కూడా ఏదో తేడాగా ఉంది. అయినా ఆవిడికి పిన్నికి సీట్ ఇవ్వాల్సినంత అవసరమేముంది, ఏదో కుట్ర ఉంది. కానీ నేను ఏ మాట మాట్లాడినా పిన్ని మళ్ళీ నాకు ఇష్టం లేక ఇలా మాట్లాడుతున్నానేమోనని నన్ను అపార్థం చేసుకుంటుంది. అందుకే నేను ఈ విషయాన్ని పిన్నితో చెప్పలేదు బాబాయ్ అని అంటుంది కౌశికి. నాకు అర్థమైందమ్మా, కానీ మనం ఏమీ చేయకూడదు, ఖచ్చితంగా దీని వెనుక ఏదో ఉంది, అది ఏంటో తెలుసుకోవాలి. నేను వెళ్ళి ఒకసారి వైజయంతికి చెప్పొస్తానని చెప్పి వైజయంతి రూమ్కి వెళ్ళేసరికి వైజయంతి ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటుంది. ఆ వజ్రపాటి వైజయంతి అనే నేను ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా అని చెప్పి ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటుంది. హేయ్ వైజయంతి, ఎందుకు ఇలా చేస్తున్నావు? వాళ్ళు ఏదో ప్లాన్లో ఉన్నారు. ఆ మంగతాయారు గురించి నీకు పూర్తిగా తెలీదు, తను ఎంత పెద్ద క్రిమినలో తెలుసా అని అంటారు సుధాకర్. బో, ఈ విషయంలో నువ్వు ఏం మాట్లాడినా నేను అస్సలు ఊరుకోను. ఎందుకంటే పిలిచి మరీ బంగారు బాతులాంటి అవకాశం ఇస్తే కలర్ బాలేదని పడేసుకున్నాడంట నీలాంటివాడు. నిన్ను చూస్తుంటే నాకు అదే అనిపిస్తుంది. నాకు ఎమ్మెల్యే అయ్యే అవకాశం వచ్చింది, మన ఇంటి పేరు ప్రఖ్యాతులు నిలబెడతాను. ఇన్నాళ్ళు మన ఇంటి పేరుని కౌశికీనే నిలబెట్టిందని కౌశికి భజన చేస్తున్నావు కదా, ఇకపై నువ్వు నా భజన చేయాలి. ఎందుకంటే ఎమ్మెల్యే వైజయంతి అంటే ఏంటో అందరికీ చూపిస్తాను అని చెప్పి ఇంకా మాట్లాడుతూ ఉంటుంది. ఛ, ఈ అత్యాస బోతోల్ని ఎప్పటికీ మార్చలేను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు సుధాకర్. ఇది ఇలా ఉండగా జగదాత్రి అండ్ కేదార్ రాజ్మహల్లోకి వచ్చి అంతా వెతుకుతూ ఉంటారు కదా. ఇంకా ఆ రాజా వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఫోటో అయితే అక్కడ ఉంటుంది. ఆ ఫోటోని చూస్తూ ఉంటారు. ఇంకా రాజా వాళ్ళ ఫోటోలు చూస్తూ వీళ్ళు ఒకప్పుడు బాగా ఉన్నవాళ్ళు, మంచి వాళ్ళలా ఉన్నారు, కానీ వీళ్ళని ఆ తాయారు చంపేసింది, అతి క్రూరంగా చంపేసింది. ఖచ్చితంగా ఈ చుట్టుపక్కల వెతికితే మనకి ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది అని చెప్పి ఇంకా చుట్టూ చూస్తూ ఉంటారు. అప్పుడే ఒక ఆల్బమ్ కనబడుతుంది జగదాత్రి అండ్ కేదార్కి. ఆ ఆల్బమ్ చూడగానే క్లియర్గా ఆల్బంలో రాజావారికి సంబంధించిన మొత్తం ఉంటాయన్నమాట. రాజావారికి మొత్తం ఏవేవి ఉన్నాయి, వాళ్ళ family members and rice mill ఉన్నప్పుడు వాళ్ళ పని వాళ్ళతో దిగిన ఫొటోస్, వాళ్ళ ఇంట్లో స్టాఫ్తో దిగిన ఫొటోస్, అవన్నీ ఒక్కొక్కటిగా వస్తూ ఉంటాయి. అప్పుడే ఒక ఫోటోలో ఈ పని మనిషిగా ఉన్నప్పుడు మినిస్టర్ తాయారు పని మనిషిగా ఉన్న ఫోటో కూడా ఆ ఆల్బంలో ఉంటుంది. ఇంకా ఆల్బంలో ఆ ఫోటో తీసుకుంటుందన్నమాట జగదాత్రి. కేదార్, ఇదిగో అప్పట్లో పని మనిషిగా ఎలా ఉందో చూడు అని అంటారు. అవును దాత్రి, ఇది వెంటనే ఫోటో తీసుకుంటాను అని చెప్పి కెమెరాలో ఫోటో తీసుకుంటారు. తర్వాత కేదార్, తను వాళ్ళందరినీ చంపేసింది, మరి వాళ్ళ బాడీలు కూడా ఇప్పటివరకు బయటకు రాలేదంటే వాళ్ళని ఇక్కడే ఎక్కడో పాతిపెట్టుంటుంది. ఒకసారి ఈ ఫోటో చూడు, వీళ్ళందరిలో ఈ అబ్బాయి చాలా చిన్నగా ఉన్నాడు అండ్ ఇంకా నెక్స్ట్ ఫొటోస్లో ఇతను లేనే లేడు. అంటే నాకెందుకో రాజా వాళ్ళ మనవడు బ్రతికే ఉన్నాడు అనిపిస్తుంది. అతన్ని వెళ్ళి కలిసి మినిస్టర్పై కేసు పెట్టమంటే ఖచ్చితంగా కేసు పెడతాడు. ఈ కేసు ద్వారా మనం మినిస్టర్ తాయారుని అరెస్ట్ చేయొచ్చు. అది మాత్రమే కాదు, అసలు ఆ శవాలని ఎక్కడ తాయారు పాతి పెట్టిందో మనం తెలుసుకోవచ్చు అని చెప్పి ఇంటి చుట్టుపక్కలంతా వెతుకుతూ ఉంటారనమాట జగదాత్రి కేదార్. అప్పుడే కరెక్ట్గా జగదాత్రికి కాలు అడ్డుపడి తగిలి పడిపోబోతుంటే పక్కకు తిరిగి చూస్తుంది. చూసేసరికి అక్కడ చిన్న గొయ్యలా అనిపిస్తుంది. ఇరవై ఏళ్ళ నుండి ఇక్కడ ఎవరు లేరు, మరి ఏంటిది అని చెప్పి ఇంకక్కడికి వెళ్ళి అనుమానంగా చూస్తూ ఉంటుంది జగదాత్రి. కేదార్ చూడు, ఈ హోల్ ఏదో అనుమానంగా ఉంది, ఖచ్చితంగా మన టీంతో ఇక్కడికి వచ్చి ఈ బంగ్లాని ఒకసారి ఇన్స్పెక్ట్ చేయాలి కేది కేదార్ అని చెప్పి ఇంకా అలా జగదాత్రి అండ్ కేదార్ ఇద్దరూ తిరిగి ఇంటికి బయలుదేరతారు. ఇది ఇలా ఉండగా మినిస్టర్ తాయారు జేడీకి కాల్ చేస్తుంది. హలో జేడీ, ఏంది ఇంట్లో రిలాక్స్ అవుతున్నావా? నేను హోమ్ మినిస్టర్ అయ్యాక నిన్ను రిలాక్స్ ఎలా అవనిస్తాను? మార్నింగే ప్రమాణ స్వీకారం చేశా, ఇప్పుడు నాకు బాగా దగ్గరగా ఉన్న వాళ్ళకి కాక్టైల్ పార్టీ ఇస్తున్నా. నాకు నువ్వు ఖచ్చితంగా గస్తీ కాయాలి కాబట్టి నువ్వే నువ్వే ఇక్కడికి రావాలి. నువ్వు ఆ కేడి త్వరగా బయలుదేరి రండి అని చెప్పి ఇంకా అలా ఇద్దరిని రప్పిస్తుందనమాట మినిస్టర్ తాయారు. ఎలా అయినా ఈ జేడీ కేడీలని బాగా అవమానించే ఇంటికి పంపించాలి అని చెప్పి చాలా గట్టిగా దరిద్రంగా ఫిక్స్ అవుతుందనమాట మినిస్టర్ తాయారు. ఆ విషయం నేను చూసుకుంటానని చెప్పి చెప్తాడు మినిస్టర్ కొడుకు. జగదాత్రి కేదార్ ఇంటికి వస్తారు. ఇంకా మినిస్టర్ కొడుకు పిచ్చివాళ్ళ నటిస్తూ, హే మీరు జేడీ కేడీ కదా, రండి రండి ఈ డ్రింక్ తీసుకోండి అని కేడీకి ఇస్తూ ఉంటాడు. నో, నాకు అలవాట్లేదు అని అంటాడు కేడి. అలవాటు లేకపోతే చేసుకో కేడి, తాగు తాగు అని చెప్పి ఇస్తూ ఉంటాడు. బలవంతం పెడితే పళ్ళు రాలిపోతాయి అని అంటుంది జేడీ. ఇంకా వెంటనే అక్కడి నుండి విక్కీ వెళ్ళిపోతాడు. అలా పెద్ద పార్టీ అయితే జరుగుతూ ఉంటుంది. అప్పుడే ఇంకా ఫుల్గా డ్రింక్ చేసి ఉన్న మినిస్టర్ కొడుకు విక్కీ జేడీ దగ్గరికి వస్తాడు. హే జేడీ, పోలీస్ ఆఫీసర్గా ఎప్పుడు మాస్క్ పెట్టుకునే ఉంటావు, ఒకసారి మాస్క్ తీసి నీ అందమైన మొహాన్ని చూపించొచ్చు కదా, నిన్ను చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అని చెప్పి చాలా అసభ్యంగా మాట్లాడతాడు మినిస్టర్ కొడుకు విక్కీ. ఒక్కసారిగా జేడీకి చాలా కోపం వస్తుంది. ఇంకా వెంటనే మినిస్టర్ తాయారు, అయినా ఈ పోలీసులు మన కాళ్ళ దగ్గర పడుంటారు, మనం ఏం చేయమన్నా చేస్తారు. ఏయ్ కేడీ, ఏంటలా చూస్తున్నావు? నీ షర్ట్ తీసేసి మా విక్కీకి చూపించు, నీలాగే వీడు కూడా జిమ్కి వెళ్ళి వర్కౌట్ చేస్తాడు అని చెప్పి కావాలని కేదార్ని అవమానించాలని చేస్తూ ఉంటారు. ఇంకా వెంటనే వీడైతే ఈ మినిస్టర్ కొడుకు, లేదు నాకు జేడీ కావాలి అని చెప్పి జేడీని టచ్ చేయడానికి అలా వెళ్తూ ఉంటే జేడీ వెనక్కి వెనక్కి వెళ్తూ ఉంటుంది. అలా పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు విక్కీ. ఇంకా జేడీ గన్లో బుల్లెట్లు తీసి వేసేసరికి ఒక్కసారిగా విక్కీ ఆ బుల్లెట్లపై కాలేసి టెర్రస్ పై నుండి కింద పడి తల పగిలిపోతుంది. అయ్యో విక్కీ అని చెప్పి మినిస్టర్ తాయారు వెంటనే వెళ్ళి చూసేసరికి విక్కీ స్పృహ కోల్పోతాడు. ఐదు నిమిషాలు తీసుకువెళ్ళకపోతే పైకి పోతాడని చెప్పేసరికి హాస్పిటల్కి తీసుకువెళ్తారు. చూడు, పోలీస్ యూనిఫామ్ అంటే చాలా విలువైనది, మీలాంటి ఒక క్రిమినల్ వెధవల కోసం ఈ యూనిఫామ్ వేసుకోలేదు, న్యాయాన్ని గెలిపించడం కోసమే ఈ యూనిఫామ్ని వేసుకున్నాం. ఇంకొకసారి పోలీస్ యూనిఫామ్పై కామెంట్లు చేసినా, పోలీస్ యూనిఫామ్ని అవమానించాలని చూసినా, ఒక ఆడపిల్ల జోలికి వచ్చినా తాట ఇలాగే ఊడి మీ చేతిలోకి వస్తుంది. మినిస్టర్ గారు, టైం నైన్ ఓ క్లాక్ అయింది, మా డ్యూటీ టైం అయిపోయింది, గుడ్ బై అని చెప్పి జేడీకేడి అక్కడి నుండి వెళ్ళిపోతారు. కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటుంది మినిస్టర్ తాయారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.